తొలి తెలంగాణ పోరాటంలో అమరవీరుల త్యాగాలు, మళ్లీ తెలంగాణ ఉద్యమ దశలో పోరాట యోధులు ప్రాణార్పణం తెలంగాణ సాధనకు ప్రధాన కారణాలుగా నిలిచాయి. అలాంటి తెలంగాణ అమరవీరులకు గుర్తుగా ఒక స్తూపాన్ని ఏర్పాటు చేయాలన్న ఉద్యమకారుల కోరికని మొత్తానికి ఫలించింది. స్థానిక మండల పరిషత్ కార్యాలయం ముందు స్వాతంత్ర సమర యోధుల విగ్రహాల పక్కన అమరవీరుల స్తూపాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం బుధవారం జరిగింది. ఆచార్య కోదండరాం, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గణతంత్ర దినోత్సవం నాటికి ఈ స్తూపం ఏర్పాటు పూర్తి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ప్రజా సంఘాల నాయకులు, ఉద్యమ సంఘాల జేఏసీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, బీసీ సేన నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారతదేశంలో తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రం అంతర్భాగమైన రోజు ఇది.
కనిపిస్తలేదు, వస్తలేదు.
ఒక ప్రజాస్వామికమైన మార్పు కోసం ప్రజలు భారతదేశంలో విలీనాన్ని కోరుకున్నారు. ఆ తర్వాత ఆశించిన మార్పులు వెంటనే ఏర్పడలేదు. దానికి మళ్ళీ ప్రయత్నం ఈసారి కొనసాగవలసి వచ్చింది. అయినప్పటికీ కూడా చరిత్రలో ఇది ఒక కీలక ఘట్టం. అనేక మంది ప్రజల సంఘటితమైన పోరాటాల ఫలితంగానే నిజాం పాలన అంతమై తెలంగాణలో ఒక రాజకీయ మార్పు జరిగి ప్రజాస్వామిక మార్పు అనేది ప్రారంభమైంది. ఈ మార్పుకు ప్రజలు కులమతాలకు అతీతంగా ఐక్యమై చేసిన పోరాటాలే ప్రధానమైన కారణం. ఇవాళ మనం దాన్ని విభజించాలని ఎంత ప్రయత్నం చేసినా చారిత్రక వాస్తవం.
గౌరవనీయులు, నిస్వార్థపరుడు, నిజమైన తెలంగాణ ఉద్యమకారుడు కోదండరామరెడ్డి సార్ ఇక్కడికి రావడానికి ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది ఉద్యమకారులు అమరులైనారు. వారి యొక్క అమరులను ఎవరు కూడా ఉద్యమకారులను కూడా ఈ తెలంగాణ ఉద్దేశం ఎందుకు తెచ్చుకున్నామని చెప్పి ఇవాళ నిరాశపడే పరిస్థితి వచ్చిందంటే ఎవరు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ద్రోహం చేస్తూ ఉన్నారో అందరు అర్థం చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఈ వయసులో కూడా, ఇంత పెద్ద వయసులో కూడా తెలంగాణ గురించి, తెలంగాణ అమరుల గురించే పోరాటం చేస్తున్న కోదండరామరెడ్డి సార్ ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఈ యొక్క అమరవీరుల స్తూపం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా నియోజకవర్గాలలో స్థాపించలేదు. కాబట్టి నేను జేఏసీ పిలుపు మేరకు జేఏసీల యొక్క కృషితోని, కాంగ్రెస్ కార్యకర్తల యొక్క కృషితోని, పెద్దలు ఎంత పెద్ద పని ఉన్న హైదరాబాద్లో పని ఉన్నా కూడా షాద్నగర్కి రావాలి సార్ మీరంటే వచ్చి వారి యొక్క ఈ కార్యక్రమాన్ని అమరవీరుల యొక్క ఆత్మ క్షోభిస్తుంది.
ఇంకా పైగా.
కనీసం స్తూపం పెట్టలేని పరిస్థితులు, వాళ్ళ పునాదుల మీద, వాళ్ళ శవాల మీద ఇలా రాజాధికారం అనుభవించి, భోగభాగ్యాలు అనుభవించి ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాచుకొని పెట్టుకున్నారు తప్ప ఈ యొక్క అమరవీరుల స్తూపం గురించి ఆలోచన లేదు ఈ రాష్ట్రంలో కొందరికి. కాబట్టి వారికి జ్ఞానోదయం కలగాలనే విషయంలోనే ఇలా జేఏసీ ఈరోజు ఇది ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. అమరవీరుల స్తూపానికి భూమి పూజ చేసిర్రు. తప్పకుండా 26 జనవరి వరకు ఈ కార్యక్రమం పూర్తి చేస్తామని వారికి నేను మాట ఇస్తున్న పెద్దలందరూ కూడా మరీ కూడా వాళ్ళు ఈ షాద్నగర్ నియోజకానికి ఎడ్యుకేషన్ విషయంలో కూడా మళ్ళొకసారి వస్తారు కాబట్టి ఆ రోజు కల్లా మేము దీన్ని పూర్తి చేస్తామని చెప్పి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారునికి అమరవీరుల యొక్క ఆత్మ శాంతించడానికి ఇలా ఈ కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి ఇందులో మీరు అందరు భాగస్వాములు అయినందుకు మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయాన్ని చేయడానికి విచ్చేసినటువంటి పెద్దలు కోదండరామరెడ్డి సార్ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.